హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో fish fry oil అస్సలు లేకుండా oven fish fry ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికి కాంబినేషన్ మిరియాల చారు జలుబు చేసిన వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు అది ఎలాగో చూద్దాం. ముందుగా 1 కిలో చేప ముక్కలు తెచ్చుకుని శుభ్రంగా కడిగి 3, 4, 5 సార్లు పసుపు ఉప్పు వేసి బాగా కడగాలండి. ఇప్పుడు అందులో 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, 2 స్పూన్స్ కారం, సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లిపాయలు దంచుకున్న పేస్ట్ అండి అది 1 స్పూను, టమాటా సాస్ 1 స్పూను, మసాలా పొడి పావు టీ స్పూన్, ఒక నిమ్మకాయ చెక్క పిండుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత 1 స్పూను ఆయిల్ వేసుకోవాలండి. ఇది ఆప్షనలే. oven fry చేసుకుంటే ఆయిల్ అస్సలు అవసరం లేదండి. నేను కొద్దిగా కావాలని వేసాను. ఇలా కలిపిన తర్వాత ఫ్రిడ్జ్లో అరగంట పెట్టుకోవాలి. ఇప్పుడు చారు కోసం ఒక బౌల్ పెట్టుకుని 1 లీటర్ నీళ్ళు వేసుకుని అందులో చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు వేసుకుని సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి మరగనివ్వాలి. ఈలోగా ఇలాంటి రోల్ ఒకటి తీసుకుని దాంట్లో ఒక 10-15 మిరియాలు, 5-6 వెల్లుల్లి రెమ్మలు వేసుకుని బాగా దంచుకోవాలి. తర్వాత చిన్న అల్లం ముక్క వేసి బాగా దంచుకోవాలి. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర కలిపి పావు టీ స్పూన్ వేసుకుని బాగా దంచుకోవాలి. ఇవి బాగా దంచిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే రోల్లో ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి కూడా బాగా దంచి పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా దంచుకున్న వాటిని తీసుకొని మరుగుతున్న చారులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొత్తిమీర, కరివేపాకు కట్ చేసి వేసుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు చిన్న బెల్లం ముక్క కూడా వేసుకొని బాగా మసలనివ్వాలి. ఇప్పుడు పోపు కోసం ఒక గిన్నె పెట్టుకుని అందులో 1 స్పూన్ ఆయిల్ వేసుకుని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని అవి బాగా వేగిన తర్వాత ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, ఇంగువ వేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా పోపు గిన్నెలో జల్లెడ గిన్నె పెట్టుకుని బాగా వడకట్టుకోవాలి. పిల్లలు ఇష్టంగా తినరు కదండి, ఏమన్నా చారులో కనబడితే అలా వడకట్టుకుంటే బాగా తింటారు.
ఇప్పుడు fish fry చేసుకుందామండి.
ఈ విధంగా oven స్టాండ్, పెద్ద స్టాండ్ తీసుకుని దానిపైన చిన్నది స్టాండ్ పెట్టుకుని ఇప్పుడు మైక్రో ప్లస్ కన్వెన్షన్లో 200 డిగ్రీస్లో 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 10 నిమిషాలు అయిపోయిన తర్వాత ఇవి తీసి మళ్ళా తిరిగేసి మళ్ళా సేమ్ మైక్రో ప్లస్ కన్వెన్షన్లో 200 డిగ్రీస్లో 10 నిమిషాలు పెట్టుకోవాలి. ఈ విధంగా రెండోసారి కూడా ఈ విధంగా పెట్టుకోవాలండి.
ఇప్పుడు సేమ్ అదే విధంగా తిరిగేసి మళ్ళా 10 నిమిషాలు పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న వాటిని కావలసిన వాళ్ళు గ్రిల్లులో పెట్టుకోవచ్చండి 2 మినిట్స్, లేదంటే ఇలాగ కూడా తినేయొచ్చు. ఆయిల్ అస్సలు లేకుండా ఇలా fish fry oven చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ట్రై చేయండి. Thanks for watching.